గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ ఓం గం దాత్రేయా తల్లిదండ్రులు పాతాలకి నమస్కారాలు విద్య నేర్పిన గురు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం ప్రేక్షక మహాశైలందరికి కూడా నమస్సు జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది ఇంకా వ్యాపారపరంగా ఏ విధంగా ఉంది ఈ రాశుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది మనలో ఎటువంటి లోపాలు ఉంటే వాటిని సరి చేసుకొని అభివృద్ధిలోకి రావాలి మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి దోషాలని ఎలా పరిహరించుకోవాలి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం తదుపరి సింహరాశి జూన్ మాసంలో సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో కుటుంబపరంగా విద్యాపరంగా ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా విదేశీ పరంగా అన్ని విధాలుగా ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం ముందుగా తెలుసుకుందాం ఆ ఫలితాలకి మనం తగ్గ పరిహారాలను తెలుసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది ఇప్పుడు సింహరాశి వారికి అంటే మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ఉత్తరా నక్షత్రం ఓటో పాదంలో జన్మించిన వారికి ఈ సింహరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి అలాగే ఈ నక్షత్రాలు తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరం మా మీ అనే అక్షరము మీ పేరులో మొదటిగా గలవారు ఈ సింహరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు తప్పకుండా వర్తిస్తాయి ఈ ద్వాదశ రాశిలో ఈ సింహరాశికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచార రైతే ఇప్పుడు తెలుసుకుందాం లగ్నంలో కేతు సంచరిస్తున్నాడు సప్తమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో శని సంచరిస్తున్నాడు భాగ్యస్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు దశమ స్థానంలో రవి బుధుడు సంచరిస్తున్నారు లాభస్థానంలో గురువు సంచరిస్తున్నాడు వే స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు ఈ మాసం సింహరాశి వారికి అద్భుతంగా ఉంది సింహరాశి వారు అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అన్ని పనులు చేయగలిగేటువంటి ఆత్మస్థైర్యం ఏర్పడుతుంది ముందుకు సాగగలుగుతారు నలుగురు మీకు సహాయ సహకారాలు అందించగలుగుతారు కష్టపడతారు మంచి ఫలితాన్ని పొందగలుగుతారు గృహ నిర్మాణ గృహాన్ని కొనుగోలు చేసుకోవాలన్న కోరిక తప్పకుండా నిలబడుతుంది ఆగిపోయిన గృహ నిర్మాణాలను కూడా పూర్తి చేసుకోగలుగుతారు విదేశాల్లో గృహాలు కొనుగోలు చేసుకోవాలనుకున్న వారికి గృహాలు కొనుగోలు చేసుకోగలుగుతారు విదేశాల్లో ఉద్యోగంలో మార్పు చేసుకోవాలి అనుకునే వారికి కూడా ఉద్యోగంలో మార్పులు జరుగుతాయి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వీసాలు కూడా సరియైన సమయానికి అందుతాయి విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వారికి యూనివర్సిటీల్లో సీట్లు కూడా తప్పకుండా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి విదేశాల్లో వ్యాపారం చేస్తూ నివసిస్తున్న వారికి కూడా మంచి లాభదాయకంగా ఉంది అక్కడ కూడా ఆస్తులు ఏర్పరచుకోగలుగుతారు అలాగే స్థిరార్చుల అభివృద్ధి పరచుకోగలుగుతారు భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది తల్లిదండ్రుల మధ్య మంచి ప్రేమ అనురాగాలు ఏర్పడతాయి చిన్ననాటి స్నేహితులు తప్పకుండా మీరు కలుసుకోగలుగుతారు వారు ఆర్థిక పరంగా వారికి తప్పకుండా మీరు సహాయం చేయగలుగుతారు అలాగే గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి స్థాన బదిలీలు కూడా ఉన్నాయి అలాగే వ్యాపారంలో మంచి పెట్టుబడులు పెడతారు కొత్త కొత్త వ్యాపారాలను చేగిసి లాభాలు పొందేటువంటి మంచి ప్రణాళికలను ఏర్పరచుకోగలుగుతారు ఉద్యోగపరంగా స్త్రీలు మంచి అభివృద్ధిలోకి రాగలుగుతారు అలాగే బ్యాంక్ లోన్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి బ్యాంకులో పనిచేసే వాళ్ళకు కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి విద్యార్థులకు కొత్త కొత్త కోర్సుల్లో చేరగలుగుతారు డబ్బులు చాలా జాగ్రత్త కొత్తగా వాడుకోండి డబ్బుని సద్వినియోగపరచుకోండి ప్రభుత్వ గృహ పథకాలన్నీ కూడా వినియోగించుకోగలుగుతారు ప్రైవేటు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ప్రైవేట్ రంగాల్లో మంచి ఉన్నత ఉద్యోగ స్థితి ఉంది అలాగే దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు కుటుంబ పరంగా బాగుంటుంది వివాహం కాని వారికి వివాహం ఈ సూచనలు ఉన్నాయి ప్రేమికులు పెద్దవారిని ఒప్పించి వివాహం చేసుకొని ఇతర దేశాలకు వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి మానకసిక రిపీట్ మానసిక ప్రశాంతత పొందటం చాలా పొందగలుగుతారు రిపీట్ మానసిక ప్రశాంతత పొందగలుగుతారు అలాగే బంధువులతో మంచి గౌరవంగా ఉంటారు బంధుమిత్రులతో సకుటుంబంగా కలిసి మెలిసి కొన్ని వివాహానికి సంబంధించినటువంటి సంబంధ బాంధవ్యాలకు కూడా గట్టిపడతాయి వివాహాల గురించి మాట్లాడుకోగలుగుతారు రాజకీయ నాయకులకు చాలా బాగుంటుంది సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి అలాగే బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి తప్పకుండా బంగారం కొనుగోలు చేయడం జరుగుతుంది మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు డబ్బు సంపాదన కోసం కొత్త కొత్త అన్వేషణలు చేస్తారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు మిత్రుల ద్వారా ధన సహాయం ఏర్పడుతుంది చిన్ననాటి స్నేహితులను కలుపుకోగలుగుతారు ప్రే ప్రేమించిన వారితో సంతోషంగా ఆనందదాయకంగా ఉంటారు తర్వాత విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది మంచి స్నేహితుల వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకోగలుగుతారు వ్యాపారస్తులకు అధికమైనటువంటి ధనలాభం ఉంది సినిమా రంగంలో ఉన్నవారికి టీవీ రంగంలో ఉన్నవారికి మీడియా రంగంలో మంచి గుర్తింపు సన్మానాలు సత్కారాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి సినిమా రంగంలో టీవీ రంగంలో ఉన్నవారు ఆ రంగంలో ఉన్నవారి ప్రేమించి పెళ్లి చేసుకోవడం కూడా జరుగుతుంది మీరు ఇంకా మంచి మంచి అవకాశాలు పొందాలి మంచి ఫలితాలు పొందాలి లక్ష్మీ గణపతిని పూజించండి అలానే గాయత్రి మాత దర్శనం చేసుకోండి ఇంకా మీకు మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే వ్యక్తిగత జాతకాలు చేసుకోండి మీ జాతకంలో మీకు జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా జాబ్కి సంబంధించిన ఆయన నా దగ్గర ఉన్నాయి అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా ఉద్యోగం జాబ్ ఉద్యోగ రిపీట్ జాబ్కి సంబంధించిన ఆయిల్స్ వ్యాపారం కోసంలో మంచి అధిక లాభాలు పొందాలనుకుంటున్నారా వ్యాపారానికి సంబంధించిన ఆయన మహాకాల సర్పదోషానికి పితృదోషాలకి మంచి కాన్సన్ట్రేషన్కి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ షట్ చక్రాలకు సంబంధించిన షుగర్కి థైరాయిడ్కి రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఇవి వాడండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి మీరు మీ అంతటా మీరే నాకు కామెంట్లు పెడతారు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు సర్వే జనాభా ఉంటుంది